Nandigama MLA Tangirala Soumya అనారోగ్యంతో గత 10 రోజులుగా ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో ఎంపీ కేశినేని చిన్ని నియోజకవర్గంలో నాయకులు, కార్యకర్తలను సమస్యలు అడిగి తెలుసుకున్నారు. వేదాద్రి ఎత్తిపోతల పథకం, తాగునీటి సమస్య తదితర అంశాలు సీఎం దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుందని తెలిపారు. నందిగామ, కొండపల్లి మున్సిపల్ చైర్మన్ పదవుల విషయం ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించడం జరుగుతుందని చెప్పారు. ఈ సందర్భంగా జగ్గయ్యపేట ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య ఎంపీ చిన్నిని మర్యాదపూర్వకంగా కలిశారు.
తెలంగాణతో పోటీ పడతామా, దేశంలో పోటీ పడతామా? మేము కోరుకునేది మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి. అందులో భాగంగా మాకు జాతీయ క్రీడలు ఇంతవరకు మాకు రాలేదు. కాబట్టి కేంద్రాన్ని న్యాయంగా కోరుతున్నాం. ఏ రాష్ట్రంలో అయితే జాతీయ క్రీడలు రాలేదో ఆ రాష్ట్రం మీద దృష్టి పెట్టి ఆ రాష్ట్రంలో జాతీయ క్రీడల్లో జరిగే విధంగా చూడాలని మేము కోరడం జరిగింది. కాబట్టి మేము కోరిన న్యాయమైన కోరిక తెలంగాణకి మనం చూసాం. హైదరాబాద్లో నారా చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే జాతీయ క్రీడలు వచ్చినాయి, ఆఫ్రో ఏషియన్ గేమ్స్ వచ్చినాయి, స్టేడియంలు వచ్చినాయి. అంతేకాకుండా స్పోర్ట్స్ విలేజ్లు కూడా ఆ సమయంలో వచ్చినాయి. వాళ్ళ అభివృద్ధి కూడా చంద్రబాబు నాయుడు గారు చేసింది. అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధి కూడా ఇటువంటి క్రీడలు వస్తే ఒక స్పోర్ట్స్ సిటీ అనేది అమరావతిలో వస్తుందని మా అందరి కోరిక. అందరం కూడా ఎవరు పోటీ లేదు కాబట్టి అందరం ఏకగ్రీవంగా ప్యానల్ ఎలక్ట్ అయింది. అందరికీ కోరుకునేది ఏంటంటే క్రికెట్ అభివృద్ధి చెందాలి. రాష్ట్ర ప్రభుత్వం క్రీడల మీద చిత్తశుద్ధితో ఉంది. చంద్రబాబు నాయుడు గారు మన మంగళగిరి స్టేడియంలో కానీ, కడప స్టేడియంలో కానీ ఎక్కడైనా ఇంటర్నేషనల్ మ్యాచ్లు జరిగి రాష్ట్రంలో మనకి ఆర్థికంగా సహాయపడే విధంగా క్రీడలు అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం. తప్పకుండా.